ఇండియా కూటమి అదే పనిలో నిమగ్నమయ్యారు. ఇండియా కూటమి పాలిస్తున్న రాష్ట్రాలలో అల్లర్లకు కుట్రలు చేస్తున్నాయి. స్వదేశీయులు విదేశాలతో దేశ ప్రతిష్టను దెబ్బ తీసేవారు దేశద్రోహులేనని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర తెలిపారు.
కానీ ఏది కానీ ఇబ్బందులు గురి
కర్నూలు నగరంలోని నలభై ఆరవ వార్డు నరసింహారెడ్డి నగర్లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర మాట్లాడుతూ స్వదేశీ నేత ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఇటు భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు స్వేచ్ఛగా జరగలేదని లోక్సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే కాక అటు అమెరికాలో సిక్కులను ఆత్మగౌరవం కించపరిచేలాగా కేంద్ర ఎన్నికల సంఘంపై చిన్న చూపుతో మాట్లాడడం బాధాకరమని అన్నారు. వాషింగ్టన్లో భారత్ భూభాగాన్ని చైనా ఆక్రమించిన ప్రధాని మోడీ మాట్లాడడం లేదని రాహుల్ చెప్పడం వెనుక అంతర్యం ఏమిటని నగునూరు రాఘవేంద్ర ప్రశ్నించారు. ఇండియా కూటమి పాలించిన కాలమంతా భద్రత లేని భారత సమాజాన్ని చేస్తున్నారని అన్నారు. ఇండియా కూటమి పాలిస్తున్న రాష్ట్రాలలో అల్లర్లకు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు.
వాళ్ళకి యుద్ధాలు లేకుండా చేద్దామనే విదేశ విధానంతో ఆయన పోతుంటే అక్కడ ఉండేదంతా క్రిస్టియన్సే కదా, అక్కడ ఉండేదంతా ముస్లిమ్సే కదా, కానీ అందరూ బాగుండాలి, యుద్ధాలు ఎందుకు, యుద్ధాల వల్ల నష్టపోయేది ఆ ప్రపంచమే నష్టపోతుంది అనే విధంగా మనం ప్రయత్నాలు చేస్తుంటే వీళ్ళు వచ్చి అంటే ఈ భారతదేశంలో చిచ్చు పెట్టాలని, ఏ విధంగా చిచ్చు పెట్టాలని చూస్తున్నారంటే అన్ని విధాలుగా చిచ్చు పెట్టి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి మేము రావాలని చూస్తున్నారు. కానీ మీకు ఒకటి తెలుసో లేదో, మొన్న జరిగిన ఎన్నికల్లో ఏదో తక్కువ వచ్చినాయి ఓట్లు అని అనుకుంటున్నారేమో కానీ అది అంత సీనే లేదు. వచ్చేసరికి దీన్ని రెట్టింపుతో మళ్ళా ముందడుగు వేసి భారతదేశంలో ఎన్నలేని విజయం సాధిస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. మీ నగరు రాఘవేంద్ర. అందరికి నమస్కారాలు. ముందుగా మనము ఒక విషయం మాట్లాడుకోవాలి. తెలివి ఎక్కువయో తెలివి తక్కువయో రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ప్రకటనలు వినడమా ఆయనకు మతి స్థిమితం పోయిందని అందరూ అనుకుంటున్నారు. దేశం మీద, దేశ ఖ్యాతి మీద మచ్చపడేలాగా చేస్తున్న ఆయన మాటలు ఎంతో దురదృష్టకరమైన వాతావరణి వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఎక్కడో పోయి అమెరికాలో నాకు రిజర్వేషన్లు ఇష్టం లేదు, నాకు ఈ సిక్కులకు ఆ టర్బైన్లు కట్టడము వీళ్ళకి ఇష్టం లేదు, ఆ బీజేపీ పార్టీకి ఇష్టం లేదని తిక్క తిక్క మాటలతో రెచ్చగొట్టే విధంగా ఆయన మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది. ఒక పది పదహైదు సంవత్సరాల నుండి పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఒక అల్లర్లు జరగడం కాదు కదా, బాంబులో మూత కానీ ఎక్కడ కానీ ఒక్కడు కూడా వినిపించడం లేదు. దీనికి మనం కల్లారా చూస్తున్నాము, చూడడం లేదు కదా, కల్లారా చూస్తున్నాము. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఎలా ఉండాలంటే దేశము అంటే సంతోషంగా ఉండకూడదు, దేశము డెవలప్మెంట్ అనేది ఉండకూడదు. ఉండ ఉండనప్పుడే మాకు చైనా నుంచి కానీ అమెరికా నుంచి కానీ డబ్బులు వస్తాయి, లేకపోతే మా పరిస్థితి ఏంది, దిక్కు దివాలు లేకుండా పోతామని వాళ్ళు బాధతో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎవరన్నా అంత పనికిమాల మాటలు మాట్లాడతారా? హిందుత్వం అంటే ఇది, ఆ పొద్దున్న లేచిన నుంచి హిందుత్వం మీద మాట్లాడడము, పొద్దున్న లేచిన నుంచి సిక్కుల గురించి మాట్లాడడము, పొద్దున్న లేచిన నుంచి అక్కడ మరి ఆ రైతులకి ఆ అన్ని విధాల ఆదుకుంటున్న ప్రభుత్వాన్ని బీజేపీని కాదని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఇరవై నాలుగు గంటల అల్లర్లకి రెడీ చేయడము, ఇలాంటి ప్రభుత్వాలు అసలు వీళ్ళని రాహుల్ గాంధీని ఎట్లా ఎంటర్టైన్ చేస్తున్నారో, ఆ కాంగ్రెస్ పార్టీ అనేది ఎట్టుందో ఇంతవరకు మాకు అర్థం కావడం లేదు. ఎప్పుడన్నా త్రీ సెవెంటీ తెచ్చి ఎంత మంచి చేశారంటే ఈరోజు కాశ్మీర్ అంటే ఒక వజ్రం లాంటి కాశ్మీర్ని ఇన్ని రోజులు మనం పోగొట్టుకున్నాము. అలాంటి వజ్రం లాంటి కాశ్మీర్ని ఈరోజు టూరిజంలో కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టే విధంగా అక్కడ మొత్తానికి ఆడ తీసుకుపోతున్నట్టు వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు దేశాలు ఆయనను చూసి భయపడుతున్నారు, దేశ దేశ విదేశాలు భయపడుతున్నారు. ఇలాంటి ఆ కొన్ని దేశాలు ఉన్నాయి మనల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలనే కారణంతో నిన్న చూస్తే ఆ మాల్దీవ్స్లో ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేపించారు వాళ్ళు. అటు మొన్న చూస్తే బంగ్లాదేశ్లో సర్వనాశనం లేపుతున్నారు. అంటే భారతదేశం చుట్టూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ భారతదేశం ఎదగకూడదు, ఈ భారతదేశ వాణిజ్య పరంగా భారతదేశంలో భారతదేశంతో వ్యాపారం చేస్తున్నటువంటి చిన్న చిన్న దేశాలని సర్వనాశనం చేయాలని చెప్పి.